మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం ప్రియాంక.
కార్తిక్ గారు, విజయసాయి రెడ్డి గారు ఒక కామెంట్ చేశారు. అంటే ఎక్స్ వేదికగా ఆయన పెట్టిన ట్వీట్ ఏంటి అంటే, కమ్మ కులస్తులందరికీ కూడాను కూటమి ప్రభుత్వం ఆ, పెద్దపీట వేస్తుంది, ఇంపార్టెంట్ పోస్టులన్నిటిలో కూడాను కమ్మ వారినే నియమిస్తున్నారు అంటూ ఒక ప్రశ్నను లేవనెత్తారు. ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగానే కూటమి ప్రభుత్వం కమ్మ వారికి పెద్దపీట వేస్తుందా?
ఎస్, నేను కూడా చూశాను ఆ ట్వీట్ ఏంటనేది. ఆయన చెప్పింది ఏంటంటే టీటీడీ బోర్డు ఈవో కమ్మవారికి ఇస్తున్నారు, చైర్మన్ కమ్మవారికి ఇస్తున్నారు, ఢిల్లీలో ప్రభుత్వ అధికార ప్రతినిధి పోస్టు కమ్మవారికి ఇస్తున్నారు, కమ్మవారికి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు కూటమి అధికారంలోకి వచ్చినారు టీడీపీ నాయకత్వంలో అని చెప్పేసి చెప్పాడు. సరే, నేను ఒకటి అడుగుతాను. సరే, టీటీడీ చైర్మన్ గురించి ఈవో గురించి మాట్లాడారు కదా, మొన్న రిజైన్ చేశారు కదా టీటీడీ చైర్మన్ ఎవరండి? భూమన కరుణాకర్ రెడ్డి. ఎవరు? రెడ్డి. తర్వాత ఈవో ఎవరండి? సెలవు మీద పోయారు కదా, ధర్మారెడ్డి. ఎవరండి? రెడ్డి. తర్వాత అంతకుముందు భూమన కరుణాకర్ రెడ్డి గారి కంటే ముందు టీటీడీ చైర్మన్ ఎవరండి? వైవి సుబ్బారెడ్డి, రెడ్డి. ఇప్పుడు వైసీపీ శాసనసభ పక్ష నాయకుడు ఎవరండి? జగన్మోహన్ రెడ్డి, రెడ్డి. అంతకుముందు ముఖ్యమంత్రి కూడా ఆయనే కదా.
అవును.
తర్వాత శాసన మండలిలో వాళ్ళ పార్టీ నాయకుడు ఎవరండి? రేర్ల అప్పిరెడ్డి, రెడ్డి. రాజ్యసభలో వాళ్ళ నాయకుడు ఎవరండి? విజయసాయి రెడ్డి, రెడ్డి. ఆయన కదా రాజ్యసభ పక్ష నాయకుడు. తర్వాత లోక్సభలో పక్ష నాయకుడు ఎవరండి? మిథున్ రెడ్డి, రెడ్డి. తర్వాత మొత్తం పార్లమెంటరీ పార్టీ లీడర్ ఎవరండి? వైవి సుబ్బారెడ్డి, రెడ్డి. అంటే వీళ్ళు రెడ్డిస్ తప్ప నీ పార్టీలో పార్లమెంటరీ నాయకుడు, తర్వాత రాజ్యసభ నాయకుడు, లోక్సభ నాయకుడు, పార్టీకి లీడర్సు ఎవ్వరూ వేరే క్యాస్ట్ వాళ్ళు దొరకలేదా? నీ పార్టీ యువజన విభాగం, రైతు విభాగం, విద్యార్థి విభాగం ఇవన్నీ తీసినప్పుడు ఖచ్చితంగా రెడ్డిసే. ఆ పార్టీకి కోఆర్డినేటర్స్ అని కొంతమంది పెట్టారు, కొన్ని కొన్ని జిల్లాలో కొంతమంది పెట్టారు. ఇప్పుడు మనం చెప్పిన పేరు కాక బాలినేని శ్రీనివాసరెడ్డి వీళ్ళందరినీ పెట్టారు. వాళ్ళంతా ఎవరండి? రెడ్డి. ఇప్పుడు తన కులానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన అధికారం దిగిపోయిన తర్వాత నిందలు వేస్తున్నాడు మళ్ళీ మళ్ళీ.
ఉమ్.
ఇది కరెక్టా? దీనికి కారణం ఏంటో మీకు చెప్తా. అసలు కారణం ఏంటంటే ఈ రెడ్డికి ప్రయారిటీ ఇచ్చిన రెడ్డిస్ మాత్రం వైసీపీ కోటేలేదు, వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కడపలో వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చాయండి? మూడు. కర్నూలులో ఎన్ని వచ్చాయండి? రెండు. అనంతపురం ఎన్ని వచ్చాయండి? సున్నా. అనంతపురం చిత్తూరు జిల్లాలో ఎన్ని వచ్చాయండి? రెండు. పోయినసారి ఇదే రాయలసీమలో మొత్తం యాభై రెండు సీట్లు ఉంటే నలభై తొమ్మిది సీట్లు వచ్చాయి. ఈసారి మాత్రం కేవలం ఏడు సీట్లు వచ్చాయి. ఇదంతా రాయలసీమలో రెడ్డిస్ ప్రాబల్యం ఎక్కువ. సరే, ఇంకా తర్వాత రెడ్డిస్ ప్రాబల్యం ఉన్న జిల్లాలో నెల్లూరు, ప్రకాశం. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఎన్ని వచ్చాయండి? పోయినసారి పదికి పది వస్తే ఈసారి సున్నా. పోయినసారి ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఇప్పుడు ఎన్ని వచ్చాయి? రెండు. అది కూడా గుడిలో మెల్లగా వచ్చాయి.
అంటే పరిస్థితి ఏంటి మీకు అర్థమైపోయింది కదా. రెడ్డీస్ కూడా వైసీపీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారని. ఇప్పుడు మళ్ళీ రెడ్డీస్ని వెనక తెచ్చుకోవాలి, కమ్మ వ్యతిరేక రాజకీయాలు చేయాలి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు అంటే వైసీపీ అధికారంలో రావడానికి ఇదే గేమ్ ఆడింది. చంద్రబాబు నాయుడు కమ్మాస్కి ఏదో చేసి ఫేవర్ చేస్తున్నాడు, మొత్తం ఆస్తులు తాకట్టు పెట్టేస్తున్నాడు, వాళ్ళ సమాజ వర్గాన్ని భుజాన్ని తీసుకుంటున్నాడు అనే ఒక వాతావరణాన్ని తీసుకొచ్చి నమ్మించేసి దాన్ని క్యాచ్ చేసుకుని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి ముఖ్యమంత్రి కులాన్ని మతాన్ని మాట్లాడకూడదు. కానీ రా జగన్మోహన్ రెడ్డి గారు కుల ప్రస్తావన అనేక సార్లు తీసుకొచ్చారు. ఎలక్షన్ కమిషన్ నిమ్మగడ్డ రమేష్ గారిని పట్టుకుని కులం ప్రస్తావన తీసుకొచ్చేసి నువ్వు కమ్మ కులస్తుడి గారు చంద్రబాబుకి అనుకూలంగా ఉన్నావు అన్నారు. తర్వాత జడ్జి పోస్టులో ఉన్న అనేక మందిని కులం పేరుతో నిందించారు. ఆయన కులం అనేటువంటి ప్రస్తావన తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి కూడా. కానీ మరి ఆయన ఉన్న కులాలకు అతీతంగా ఉన్నాడంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ పేర్లన్నీ కులాలే కదా, ఈ పేర్లన్నీ కులాలే కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరంటే ఎవరు చెప్తారు? మొన్నటిదాకా అచ్చెన్నాయుడు బీసీ, తర్వాత ఇప్పుడు పల్లా శ్రీనివాసు బీసీ. అదే కదా బీసీకి హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చే పార్టీ టీడీపీ. టీడీపీలోనూ హయ్యర్ పొజిషన్స్ లో బీసీలు ఉంటారు, కానీ తన పార్టీలో మొత్తం అన్ని పొజిషన్స్ రెడ్డిసే ఉంటారు. కానీ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్రం అభివృద్ధి నిరోధకంగా తయారవుతుంది, అప్పులు పాలవుతుంది అని చెప్పేసి సొంత సామాజిక వర్గం నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎదురు తిరిగిన తర్వాత కోటంరెడ్డి సీతారెడ్డి లాంటి వాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు, మాకు కులం కాదు రాష్ట్రం ముఖ్యం, మా ప్రజలు మా రాష్ట్రం బాగోగులు ముఖ్యం అని చెప్పేసి సొంత సామాజిక వర్గం ఎదురు తిరిగిన తర్వాత ఇప్పుడు వేరే వ్యక్తులు కాదు, సొంత చెల్లి షర్మిల రెడ్డి ఎదురు తిరిగిందిగా, సొంత తల్లి ఆమె కులం పేరుతో నేను తీయలేను కానీ విజయమ్మ ఎదురు తిరిగింది కదా. సో వీళ్ళంతా ఎదురు తిరిగిన తర్వాత, సొంత కులం ఎదురు తిరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దిక్కు దోచట్లేదు. తనను ఆదుకునే వాళ్ళు, తనకు ఫైనాన్స్ చేయగలిగిన వాళ్ళు, తన పార్టీని మోయగలిగిన వాళ్ళు మళ్ళా వాళ్ళ కట్టి వాళ్ళని దగ్గర చేసుకోవడం కోసం కమ్మ కమ్మ అనే పదాన్ని వాడి టీడీపీని రెడ్డిస్కి దూరంగా పెట్టాలి, లేదా ఇతర సామాజిక వర్గాలు దూరంగా పెట్టాలి, కమ్మబూచి దానికి వాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు తప్ప దాంట్లో ఎలాంటి వాస్తవం లేదు. ఇంకా టీడీపీలో ఎక్కువ ప్రయారిటీ ఉంది బీసీలకి, రెడ్డిలకు కాదు. ఇంకోటి నేను చెప్తా, గతంలో అనేక డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు, అనేక కులాలకు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు, డిప్యూటీ సీఎంలుగా ఎస్టీ ఒకళ్ళు ఉన్నారు, కాపు ఒకళ్ళు ఉన్నారు, బీసీ ఒకళ్ళు ఉన్నారు, ఇవన్నీ ఉన్నారు కదా. వాళ్ళు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్ గా కలవగలిగిన వాళ్ళు ఉన్నారా? వాళ్ళ అపాయింట్మెంట్ కదా. డిప్యూటీ సీఎంకి సీఎం అపాయింట్మెంట్ దొరకదు, కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరు? సీఎం సలహాదారు, ఆయన రెడ్డే మళ్ళా నెంబర్ టూ ఆ పార్టీలో, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి. సీఎం తర్వాత సీఎం అంతా అన్ని శాఖలకు ప్రధాన మంత్రి ఆయనే. ఆయన అన్ని శాఖల మంత్రి అంటే సకల శాఖ మంత్రి అంటారు ఆయన్ని, అంటే అన్ని శాఖలకు ఆయనే మంత్రి. ఇప్పుడు నువ్వు చెప్పిన ఎస్సీలు, నువ్వు చెప్పిన బీసీలు, నువ్వు చెప్పిన ఎస్టీలు, నువ్వు చెప్పిన మైనార్టీలు, వాళ్ళకి ఇచ్చి నువ్వు ప్రయారిటీ ఎంత? పేరుకే డిప్యూటీ సీఎం ఇచ్చా, వాళ్ళకి పవర్స్ ఇవ్వాల.
కానీ చంద్రబాబు గారి క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరికి పవర్స్ ఉన్నాయి.
సార్ అంటే మీరు అంటుంటే నాకు ఒక విషయం డౌట్ వస్తుంది. ఆయన ప్రతి సభలోనూ అంటే గెలవడానికి ముందు గెలిచిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పేవారు, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని. అంటే ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు బీసీలు కేవలం నిందలు మోయడానికి లేదంటే కేసుల్లో ఇరుక్కోవడానికి మాత్రమే పనికొచ్చారు.
కరెక్ట్ చెప్పావు ప్రియాంక, నువ్వు చాలా కరెక్ట్గా చెప్పావు. ఉదాహరణ కూడా చెప్తాను నేను. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోడికత్తి శ్రీనివాస్ కేసు ఉంది. ఎవరు ఆ శ్రీనివాస్? పాపం బాధితుడు, ఎస్సీ, బెయిల్ కూడా రాకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. చాలా ప్రయత్నం చేశాడు, చాలా జైల్లో ఉంచడానికి ప్రయత్నం చేశాడు. కేవలం అత్యాయత్నం కేసులో నిందితుడు ఆయన. అలాంటి వ్యక్తులు బెయిల్ రాకుండా చేయడం కోసం చాలా ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అది పక్కన పెట్టు. అనంతబాబు అని వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ, జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా దగ్గరగా ఉంటాడు. ఆ పార్టీ ఎమ్మెల్సీ కారు డ్రైవర్ని డోర్ డెలివరీ చేశారు చంపేసి. అతను ఎవరు? ఎస్సీ, చంపబడ్డటువంటి కారు డ్రైవర్ ఎస్సీ.
అవును
అంటే ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బాధితులు ఎవరు? డాక్టర్ సుధాకర్ చంపబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కక్ష సాధింపుల కారణాల చేత. అతనెవరు? ఎస్సీ. తర్వాత మొన్న గులకరాయి కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొట్టి నానా చిత్రహింసలు పెట్టారు. ఎవరు? గులకరాయి విసిరాడో లేదో తెలియదు కానీ ఒక బీసీ అబ్బాయిని, అక్కడ బీసీ. అంటే గతంలోనేమో కోడికత్తి కేసులో ఒక ఎస్సీని బలిదానం చేశారు, గులకరాయి కేసులో ఒక బీసీని బలిదానం చేశారు, అలానే ఒక ఎస్సీని రాళ్ళు కొట్టి రాళ్ళెట్టి కొట్టి చంపారు. తర్వాత ఇంకొక ఎస్సీని చంపిన వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ పరిపాలనలో బాధితులంతా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలే. పోస్టులకి మాత్రం రెడ్డీసు వాళ్ళ సొంత సమాజ వర్గం కావాలి, బాధితులుగా మాత్రం ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు బతికారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. ఇంకొక మాట కూడా చెప్తా, నంద్యాలలో ఒక మైనార్టీ, అది కూడా చెప్పాలి మళ్ళీ మర్చిపోతాం. నంద్యాలలో ఒక మైనార్టీ. ఇంకొక మాట ఏంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు మాట్లాడతారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ అయింది ప్రజావేదికను కూల్చడం నుంచి, పరిపాలన క్లోజ్ అయింది వాలంటీర్లకు బలవంతపు రాజీనామాలతోటి. ఈ రాజీనామా చేయబడ్డ అంటే వైసీపీ బెదిరింపుల చేత బలవంతంగా రాజీనామా చేయబడ్డ వాలంటీర్లంతా ఎవరు? ఎక్కువగా ఉంది ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, వీళ్ళే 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 రాజీనామా. పాపం వీళ్ళంతా మళ్ళీ ఐదు సంవత్సరాలు ఐదు వేల జీతానికి పనిచేసిన కార్మికులు, ఐదు వేల జీతానికి ఐదు సంవత్సరాల పాటు వెట్టి చాకరీ చేయించుకోబడి కేవలం రాజకీయ కారణాలతో మా పార్టీకి నువ్వు ప్రచారం చేయాలి, నీకు ఉద్యోగం ఇచ్చాం కాబట్టి అని చెప్పేసి బలవంతం చేసి రేపా మళ్ళీ అధికారంలోకి వస్తే నువ్వు రాజీనామా చేయకపోతే నువ్వు ఉండవు, నీ ఉద్యోగం ఉండదని బెదిరించి రాజీనామాలు చేపించారు. వీరంతా ఆగమాగమయ్యారు. ఇవాళ మా ఉద్యోగాల పరిస్థితి ఏందని అడుగుతూ ఉన్నారు. అదంతా ఎస్టీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. అంటే ఒక ఛిద్రం చేశాడు బతుకునే. ఇప్పుడు అమరావతి ఉందండి, అమరావతి ప్రాంతంలో ఎక్కువ ఉంది ఎవరు? ఎస్సీలు. ఉండవల్లి శ్రీదేవి నాయుడు చెప్తారు, అప్పుడు గతంలో వైసీపీ ఎమ్మెల్యే, ఆ వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఉండవల్లి శ్రీదేవి ఎస్సీ ఎమ్మెల్యే. అక్కడ రాజధాని అమరావతి ప్రాంతంలో ఎక్కువ ఎక్కువ మంది ఉండేది ఎస్సీలు. ఎస్సీల జీవితాన్ని ఛిద్రం చేశాడు, అక్కడ పనులు లేకుండా చేశాడు.
ఇవాళ చాలా మంది ఆంధ్రప్రదేశ్లో మొన్నటిదాకా, ఇప్పుడంటే కొద్దిగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు మెరుగుపడుతున్నాయి కానీ మొన్నటిదాకా పొట్ట చేత పట్టుకొని తెలంగాణకు వచ్చి వాచ్మెన్ ఉద్యోగాలు, స్వీపర్ ఉద్యోగాలు, అనేక ఉద్యోగాలు అపార్ట్మెంట్లో కానీ ఇతర బిల్డింగ్లో కానీ చేరారు. అవునా కాదా? ఆంధ్రప్రదేశ్లో పనులు దొరికాయా? నిర్మాణ రంగం క్లోజ్ అయిందా? కంపెనీలు రాకుండా పోయాయా? ఉన్న ఉద్యోగాలు తీయబడ్డాయా? ఏం దొరికింది ఆంధ్రప్రదేశ్లో ఉపాధి? ఉపాధి లేకుండా చేశాడు, ఉద్యోగాలు లేకుండా చేశాడు, ఉన్న వాళ్ళందరినీ బయటకు పోయేలా చేయగలిగాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అందరూ బతుకు ఎలారా స్వామి అనేటట్టు చూసుకున్నారు కాబట్టి ఇవాళ అంతా ఎదురు తిరిగి వాళ్ళంతా వైసీపీకి వ్యతిరేకంగా ఓటేయటం వల్లే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు వచ్చారు. మళ్ళా అదే కుల భావోద్వేగాన్ని వాడి రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచానో అలా మళ్ళా కులం పేరు పెట్టుకుని టీడీపీకి కులం ముద్రేసి చంద్రబాబు నాయుడుకు కులం ముద్రేసి మళ్ళా గెలవాలని చెప్పి చూస్తున్నాడు. అది అన్నిసార్లు వర్కౌట్ కాదు. ఇప్పుడు ఒక నిజం ఉంటుందండి, మనం ఒక అబద్ధాన్ని చెప్పి ఒకసారి మోసం చేయగలం, కానీ ప్రతిసారి మోసం చేయలేం. నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి ప్రజలు అనుకున్న తర్వాత నిజం చెప్పినా నమ్మటం మానేస్తారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు మానండి. మొన్నటికి మన ముప్పై ఆరు మంది మా పార్టీ కార్యకర్తని హత్య చేశారు అని చెప్పి ఢిల్లీలో ధర్నా చేశాడా? ఆ ముప్పై ఆరు మంది పేరు చెప్పమంటే ఎక్కడ పోయాడు? పారిపోయి బెంగళూరు ప్యాలెస్కి పోయాడు. అసెంబ్లీకి వచ్చి ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఇస్తే ఎంత గర్వంగా ఉండు, ఎంత గౌరవంగా ఉండు. అడిగింది కదా హోమ్ మినిస్టర్ అనిత గారు,
హత్యలో ముప్పై ఐదు మంది మీద హత్యాయత్నం.
ఎస్ అన్నాడు కదా. ఆ పేర్లు ఏమంటే ఇచ్చాడా? ఒకవేళ హత్య జరిగితే సహజంగా లోకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మీకు తెలుసుగా, జర్నలిస్ట్ కదా మీరు. ఎక్కడైనా హత్య జరిగితే ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో పలానా వాళ్ళ మీద పలానా వాళ్ళు చంపారని కేసు నమోదైంది. మరి ఆ కేసు వివరాలన్నా ఇచ్చేస్తే ఆ బాధితులకి సహాయము చేస్తాం, ఆ నిందితులను అరెస్ట్ చేసి శిక్ష వేస్తామని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారు. మరి ఎందుకు ఎవడు ఎందుకు మరి మీడియా అడిగితే టైం అయిపోయిందని వెళ్ళిపోయాడు ప్రెస్ మీట్లో? ఈ మొత్తం రాజకీయ జీవితంలో ఈ దేశంలో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు, చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ నాయకులన్నా స్ట్రైట్ క్వశ్చన్ అడిగితే టైం అయిపోయిందని పారిపోయే రాజకీయ నాయకులు మీరు చూసారా మీ రాజకీయ మీ జర్నలిస్ట్ జీవితంలో? అది కేవలం జగన్మోహన్ రెడ్డి చెప్పేయన్ని అబద్ధాలు. కాబట్టి నమ్మాల్సిన అవసరం లేదు. నేను ఉదాహరణతో చెప్పాను కదా, టీటీడీ చైర్మన్లుగా ఎవరు పనిచేశారు, ఈవోలుగా ఎవరు పనిచేశారు, లేదా పార్లమెంట్లో వాళ్ళ పార్టీ స్పోక్స్ పర్సన్స్ గా ఎవరు పనిచేశారు, వాళ్ళ పక్ష పక్షనేతలుగా ఎవరు పనిచేశారు ఆ పార్టీలో. ఇంకో విషయం, చంద్రబాబు నాయుడు గారి మీద అరెస్టు చేసింది ఒక రెడ్డే, కేసు పెట్టింది ఒక రెడ్డే, గవర్నమెంట్ తరఫున వాదించిన అడ్వకేటు ఒక రెడ్డే. ఇది వాళ్ళిచ్చిన ప్రయారిటీ. వాళ్ళకున్న కులపిచ్చి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కులపిచ్చి ఈ దేశంలో ఇంకే రాజకీయ నాయకుడికి ఉండదనే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగించారు. వాళ్ళకి తప్ప ఇంకొకరికి అవకాశమే లేకుండా చేశారు. కానీ ఇక్కడ ఉన్న ప్రయారిటీస్ అవి కాదు. వాళ్ళకున్న పిచ్చిని ఇంకొకరు పోస్తే అట్ట.
నువ్వు దొంగ అనే లోపు అవసరం దొంగ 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 అంటే నమ్ముతారా? ఇవాళ ఎవరు దొంగ అనేది ప్రజలు తెలిసిపోయింది, అందుకే ప్రజలు తీర్పిచ్చారు.
సార్ అంటే మొత్తం మీద అర్థమైంది ఏంటి అంటే ఒకరిని వేలెత్తి చూపిస్తే మిగిలిన మూడు వేలు మనల్ని చూపిస్తాయి అని చెప్పి సామెత ఏదైతే ఉందో ఈ రోజు విజయసాయి రెడ్డి గారు ఏదైతే కామెంట్ చేశారో దాన్ని చూస్తే ఈ రోజు అది
సహజంగా మీరు అన్న సామెత కరెక్టే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో రివర్స్ ఏంటంటే ఆ చూపించే వేలు కూడా తిరిగి మళ్ళీ వాళ్ళనే చూపిస్తుంది. సహజంగా ఒక వేలు ఒకరి వైపు చూపిస్తే మిగతా నాలుగేళ్ళు నీ వైపు చూపిస్తాయి అంటారు కదా సామెతలు. కానీ ఆ చూపించే వేలు కూడా తిరిగి వాళ్ళనే చూపిస్తుంది, మొత్తం ఐదేళ్ళు వాళ్ళనే చూపిస్తాయి. అంత రాజకీయం చేశారు.
Thank you so much.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.